ఈ ఏదైతే రిలోస్ ఒప్పందం ఉందో దీని ఒప్పందం ప్రకారం ఏంటంటే మన ఇండియన్ నేవల్ బేసెస్ కానీ ఆర్మీ బేసెస్ కానీ వాళ్ళు కంప్లీట్ గా యూజ్ చేసుకోవచ్చు. మనకు దగ్గరలో అమెరికాకు సంబంధించినటువంటి నేవల్ బేస్ కూడా ఉంది, చైనాకు సంబంధించిన నేవల్ బేస్ ఉన్నాయి. కానీ ఈ చుట్టుపక్కల ఏంటంటే వీళ్ళందరితో కూడా వీళ్ళు శత్రుత్వం పెట్టుకోవడం వల్ల ఆ రష్యాకు సంబంధించినటువంటి బేసెస్ అనేది లేదు. దీనివల్ల వాళ్ళ షిప్స్ కానీ రావడానికి కానీ వీటికి కానీ చాలా ఇబ్బంది అనమాట. సో దానికోసం అని చెప్పి ఈ రోజు ఈ రిలోస్ అనే ఒప్పందం, దీనివల్ల ఏంటంటే వాళ్ళ షిప్స్ మన దగ్గరికి ఎక్కడికైనా వచ్చినట్టయితే రీఫ్యూల్ చేయడం కోసం కానీ మన స్థావరాలను వాళ్ళు వాడుకోవడం కానీ, అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో మన ఆర్మీ కూడా సో వాళ్ళ ఆర్మీ క్యాంప్స్ కానీ వాళ్ళ స్థావరాలను కానీ వాడుకోవచ్చు, వాళ్ళు కూడా మన దగ్గర స్థావరాలను అయితే వాడుకునే వెసులుబాటు అనేది కల్పించడం కోసం ఈ రిలోస్ అనే ఒప్పందం. సో ఇదేంటి ఈ ఒప్పందం కోసం. ఓకే, ఇప్పుడు మెయిన్ కార్ విషయానికి వచ్చినట్టయితే యాక్చువల్ గా ఆర్ఎస్ సెనెట్ అనేది కస్టమ్ మేడ్, ఓన్లీ పుతిన్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడినటువంటి ఒక వెహికల్. దీన్ని ఎంత అంటే ఒక మిసైల్ తో కొట్టినా సరే ఈ వెహికల్ లోపల ఉన్నటువంటి